B B R T V news స్వాగతం. నేను మీ ఏకే. విద్యార్థులపై భారం తగ్గించేందుకు వచ్చే సంవత్సరం నుంచి రెండుసార్లు బోర్డు పరీక్షలు పది మరియు పన్నెండు తరగతులు నిర్వహించనున్నట్లు కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ వెల్లడించారు. ఎందులో ఎక్కువ మార్కులు వస్తే దాన్నే ఎంచుకోవచ్చునని ఆయన తెలియజేశారు. కొత్త జాతీయ విద్యా విధానంలో భాగంగా ఏటా రెండు సార్లు బోర్డు పరీక్షలను ప్రతిపాదించిన సంగతిని ఆయన గుర్తు చేశారు. ఛత్తీస్గఢ్లో P M Shri Prime Minister Schools for Rising India పథకాన్ని ప్రధాన్ ప్రారంభించి మాట్లాడారు. ఏడాదిలో పది రోజులు విద్యార్థులు బ్యాగులు లేకుండా బడికి వచ్చేలా చూడాలని, ఆ రోజుల్లో కళలు, సంస్కృతి, క్రీడలు తదితర కార్యకలాపాల్లో పాల్గొనేలా చేయాలని ఆయన కోరారు. ఇరవై ముప్పై ఆరు ఒలింపిక్స్ ఆతిథ్యం ఇచ్చేందుకు బిడ్ దాఖలు చేస్తామని కేంద్ర మంత్రి పేర్కొన్నారు. పిఎం శ్రీ పథకం కింద రాష్ట్రంలో రెండు వందల పదకొండు పాఠశాలను ఒక్కొక్క దానికి రెండు కోట్ల చొప్పున వెచ్చించి హబ్ అండ్ స్పోక్ పద్ధతిలో అప్గ్రేడ్ చేయనున్నారు. హబ్గా ఉన్న పాఠశాలను మానిటర్గా వ్యవహరిస్తారు. దీని ద్వారా మిగతా వాటికి మార్గ నిర్దేశం చేస్తారు. కొత్త ఎన్ఈపిని నిరుడు ఆగస్టులో కేంద్రం ప్రకటించింది. రెండుసార్లు బోర్డు పరీక్ష నిర్వహణ ద్వారా విద్యార్థుల సన్నిద్ధమయ్యేందుకు సమయం దొరుకుతుందని, మంచి మార్కులు సాధించేందుకు వీలు కలుగుతుందని కేంద్ర మంత్రి తెలిపారు.